రాష్ట్ర వ్యాప్తంగా కొండా సురేఖ వర్సెస్ కేటీఆర్ అయితే చర్చనీయాంశంగా జరుగుతుంది. వాస్తవంగా నిజ నిజాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు కార్పొరేటర్ సామ హేమల గారు ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, ఎట్లా చూడొచ్చు అంటారు?
నిజంగా తెలంగాణ రాష్ట్రంలో అసలు ఎటువంటి ఏం సమస్యలు లేవని చెప్పేసి కొండా సురేఖ గారు ఇది ఒక డైవర్షన్ పాలిటిక్స్ లాగా ఒకటి చర్చకి తీసుకొచ్చిండ్రు. యాక్చువల్గా కేటీఆర్ అన్నకు అసలు దీనికి ఎటువంటి సంబంధం లేదు. ఎవరో పెట్టిన పోస్ట్కి కేటీఆర్ అన్నకి లింక్ చేసి ఆయన నాకు క్షమాపణ చెప్పాలనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ప్రతి ఒక్కళ్ళు ప్రశ్నిస్తున్నారు. నిజంగా ఎవరో పోస్ట్ పెడితే వాళ్ళ మీద లీగల్ యాక్షన్ తీసుకోండి. ఖచ్చితంగా అట్లా మహిళల పట్ల ఎవరు మాట్లాడినా కూడా మా పార్టీ నాయకులు కూడా వ్యతిరేకించిన హరీష్ రావు గారు కూడా అట్లాంటి చర్యలు ఎవరు చేసినా కూడా కరెక్ట్ కాదు, మహిళల పట్ల అట్లా మాట్లాడదని కూడా వారు బహిరంగంగా చెప్పడం జరిగింది. వారు చెప్పినాక కూడా కేటీఆర్ గారిని బేస్ చేసుకొని కొండా సురేఖ గారు మాట్లాడడం చాలా దురదృష్టకరం. అండ్ ముఖ్యంగా ఒక ఫ్యామిలీని, అసలు సంబంధం లేని ఫ్యామిలీని రాజకీయాల్లోకి తీసుకొని వచ్చి కేటీఆర్ గారికి లింక్ చేయడం నిజంగా సిగ్గుచేటు. తెలంగాణ రాష్ట్రంలో ఇట్లాంటి మహిళా నాయకురాలు ఎమ్మెల్యేగా మేము ఎన్నుకున్నామా అని తెలంగాణ ప్రజలందరూ కూడా డిస్కషన్ చేస్తున్నారు నిన్నటి నుంచి. ఎందుకంటే యాక్చువల్గా బతుకమ్మ నిన్నటి నుంచి బతుకమ్మ టైంలో మహిళల ఆటపాటలో ఉండాలి కానీ ఒక ఈ ఇన్సిడెంట్ని తీసుకొని వచ్చి ఒక మహిళల గురించి డిఫరెంట్ ఒపీనియన్స్లో మాట్లాడే పరిస్థితి తీసుకొచ్చిన కొండా సురేఖ గారికి నిజంగా వారు అసలు మహిళా నాయకురాలు అని కూడా వాళ్ళు సిగ్గుపడుతున్నారు. రాష్ట్రంలో తెలంగాణ ప్రజలందరూ ఎన్నో సమస్యలతోని బాధపడుతున్నారు. రీసెంట్గా హైడ్రా అన్న ఒకటి తీసుకొని వచ్చి పేద ప్రజల మీద రుద్దుతూ వాళ్ళని అన్యాయంగా వాళ్ళ ఇంట్లో నుంచి ఖాళీ చేసి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. దాని గురించి ఎవరు నాయకులు మాట్లాడట్లేదు. ఇది ఒకటి డైవర్ట్ చేయడానికి కేటీఆర్ గారిని తీసుకొని వచ్చి అసలు ఎటువంటి ప్రూఫ్స్ లేకుండా వారి మీద ఇట్లాంటి ఆరోపణలు చేస్తున్నారు. మేము నిజంగా తీవ్రంగా ఖండిస్తున్నాం, లీగల్ యాక్షన్ తీసుకుంటాం. ఈరోజు మా కార్పొరేటర్స్ అందరం కలిసి బంజారాహిల్స్ పిఎస్లో వారి మీద కంప్లైంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఉమెన్ కమిషనర్ చైర్పర్సన్ కూడా రియాక్ట్ కావాలి దీని గురించి. ఎందుకంటే ఇది ఒక వ్యక్తి గురించి కాదు, మొత్తం మహిళల గురించి మాట్లాడినరు. కష్టపడి ఒక స్టేజ్కి వచ్చిన ఒక మహిళ గురించి పబ్లిక్ డొమైన్లో అట్లా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అనేది ప్రతి ఒక్కరు, అంటే పెద్ద పెద్ద నాయకులు దీని మీద వ్యతిరేకిస్తున్నారు. ఫిలిం ఇండస్ట్రీ కూడా అందరూ వ్యతిరేకిస్తున్నారు. ఖచ్చితంగా ఒక మహిళ ఉండి ఇంకొక మహిళ మీద ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం నిజంగా దురదృష్టకరం. ఇట్లాంటివి ఎవరు చేసినా కూడా ప్రభుత్వం వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి.
గతంలో ఏదైతే కేటీఆర్ చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో ఏదైతే ఉమెన్ కమిషన్ ఉందో అది నోటీసులు జారీ చేసింది. ఇప్పుడు మాత్రం అంటే పట్టి పట్టనట్లు వివరిస్తుంది. ఎట్లా చూడొచ్చు అంటారు ఒక బీఆర్ఎస్ మహిళ నేత?
అయితే కేటీఆర్ గారు ఏదైతే అది కూడా అనుకోకుండా చెప్పిన మాటని వాళ్ళు సుమోటోగా స్వీకరించి ఉమెన్ కమిషనర్కి పిలవడం జరిగింది. కానీ ఇప్పటిదాకా కేవలం ఇదొక్కటే కాదు, తెలంగాణ అసెంబ్లీలో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేల మీద, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల గురించి మాట్లాడడం జరిగింది. వాళ్ళ పార్టీ నాయకులు కూడా సోషల్ మీడియా వేదిక ద్వారా మా మహిళా నాయకుల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ముఖ్యంగా మా ఎమ్మెల్సీ కవిత గారి గురించి కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఎక్కడ కూడా వాళ్ళు రెస్పాండ్ కాదు. మేము కూడా స్వయంగా లాస్ట్ టైం ఎమ్మెల్సీ కవిత అక్క గారి మీద కూడా కమెంట్ చేసినందుకు మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దాకా ఏం యాక్షన్ లేదు. అండ్ మొన్న జరిగిన, అంటే నిన్న జరిగిన కొండా సురేఖ గారి కమెంట్స్ మీద కూడా ఎటువంటి యాక్షన్ లేదు. కేవలం వాళ్ళ పార్టీ నాయకుల మీద ఏదైతే ఎవరైనా కమెంట్ చేస్తే ఇమీడియట్గా రెస్పాండ్ అవుతారు. వాళ్ళు అందరి పక్షాన లేరు, కేవలం కాంగ్రెస్ నాయకుల పక్షానే ఉన్నారు. వారు రాజకీయంగానే వ్యవహరిస్తున్నారు తప్ప ఒక ఇండివిజువల్ మహిళ వారు రెస్పాండ్ అవ్వట్లేదని మేము అనుకుంటున్నాం.
అంటే ఒక సినీ ప్రముఖ మహిళకు సంబంధించి ఏదైతే వ్యాఖ్యలు చేసిందో కొండ సురేఖ, ఆమె మీద ఇప్పటివరకు రేవంత్ రెడ్డి ఎలాంటి యాక్షన్ కూడా తీసుకోలేదు. ఎట్లా చూడొచ్చు అంటారు?
రేవంత్ రెడ్డి గారు ఏం యాక్షన్ తీసుకుంటారండి? ఆయననే అట్లాంటి వ్యక్తి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనను చూసే కొండా సురేఖ గారు ఇట్లా మాట్లాడుతున్నారు. మాకు తెలిసి రేవంత్ రెడ్డి గారు ఇట్లాంటి మాట్లాడమని, ఎందుకంటే చాలా మీడియా వేదిక ద్వారా రేవంత్ రెడ్డి గారు ఇట్లాంటి కమెంట్ చేశారు. అంటే రకుల్ గారి పేరు తీస్తారు, లేదంటే సమంత గారి పేరు తీస్తారు, లేదంటే ఇష్టం వచ్చినట్టు కేటీఆర్ గారి గురించి, కేటీఆర్ గారి ఫ్యామిలీ గురించి మాట్లాడతారు.
అంటే ఇదంతా ఓపెన్ సీక్రెట్, అందరికి తెలిసిన విషయం, నేను కొత్తగా బయట పెట్టేది ఏం లేదని కూడా అంటున్నది.
సో ఆయననే మాట్లాడతారు.
ఎట్లా చెప్పదు, ఎట్లా చూడొచ్చు అంటారు ఇదంతా ఆమె వ్యాఖ్యలను?
అంటే ఏం ప్రూఫ్స్ ఉన్నాయి? ఓపెన్ సీక్రెట్ అనడానికి ఏం ప్రూఫ్స్ ఉన్నాయి? నిన్న మీరు చూసిర్రు కదా, ఆల్రెడీ ఆమె చేసిన కమెంట్స్కి వాళ్ళ ఏదో ఆడియో విన్నాం. మరి అవన్నీ మేము మాట్లాడలేమా? మాకు మాట్లాడే చేత కదా. ఇప్పుడు వాళ్ళే కేటీఆర్ గారి గురించి అదేదో ఇన్కన్వెన్షన్ గురించి ఏంటో మాట్లాడినారు వాళ్ళు. సో మరి ఆమెకి ఎట్లా ఎమ్మెల్యే సీట్ వచ్చింది, ఆమెకి ఎట్లా మంత్రి పదవి వచ్చింది, అట్లా మేము అడగలేకనా? మాకు మర్యాద ఉంది, మేము అది దృష్టిలో పెట్టుకొని కామ్గా ఉంటున్నాం. అట్లా అని చెప్పి మా సైలెన్స్ని వాళ్ళు లీనియన్స్గా తీసుకుంటే కరెక్ట్ కాదు. ఎటువంటి ప్రూఫ్స్ లేవు. ప్రూఫ్స్ ఉంటే ముందు పెట్టి మాట్లాడమనండి, మేము కూడా చాలా మాట్లాడతాం. సో మాట్లాడిన ప్రతిదానికి ఏదో ఒక జవాబుదారీతనం అయితే ఉండాలి కదా. అది లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. అది
ఎందుకు పదే పదే కేటీఆర్ని టార్గెట్ చేసి ఇట్లా విమర్శలు చేస్తున్నారు కాంగ్రెస్ మహిళా నేతలు కావచ్చు, కాంగ్రెస్ నాయకులు కావచ్చు?
వాళ్ళకి సబ్జెక్ట్ లేదండి. ఇప్పుడు ఏం మాట్లాడతారు చెప్పండి? రాష్ట్రంలో డెవలప్మెంట్ జరగట్లేదు, 6 గ్యారెంటీలు పక్కకు పోయినాయి. దసరా టైంలో మనం బతుకమ్మ చీరలు అనేది ఇస్తాము. అప్పుడు ఆయన ఏం చెప్పిండు, రెండు డబ్బులు ఇస్తా అన్నారు, దాని గురించి మాట్లాడద్దు. ఇప్పుడు హైడ్రా నడుస్తుంది, ఫోర్త్ సిటీ నడుస్తుంది, ఇవి తప్ప తెలంగాణ రాష్ట్రంలో డెవలప్మెంట్ అనేది ఏం లేదు. ఆరోగ్య శాఖ ఇదైపోయింది, ఎడ్యుకేషన్ శాఖ కూడా ఇది ఇబ్బందిలో ఉంది. సో ఇవన్నిటినీ కూడా ప్రజలు మాట్లాడదు. ఇప్పుడు చూడండి, డైరెక్ట్ మీరు వెళ్తే నిన్నటిదాకా హైడ్రా గురించి మాట్లాడి, నిన్నటి నుంచి మళ్ళీ కేటీఆర్ గారి ఇష్యూ, సమంత గారి గురించి మాట్లాడుతున్నారు. అంటే కేవలం డైవర్ట్ చేయడానికి కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. ఎటువంటి డెవలప్మెంట్ లేదు, సబ్జెక్ట్ లేదు. సో ఎట్లా ప్రజలని డైవర్ట్ చేయాలో, వాళ్ళని ఎట్లా అంటే ఎట్లాంటి సిచ్యువేషన్ని తీసుకొస్తే ప్రజలు మాట్లాడతారన్న ఉద్దేశమే వాళ్ళు దృష్టిలో పెట్టుకొని ఇట్లాంటి చర్యలకు పాల్పడుతున్నారని నేను అనుకుంటున్నాను.
అంటే ఇట్లాంటి సంఘటనలకు సీతక్క కూడా పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ సపోర్ట్ చేస్తున్నది కొండ సురేఖకి. ఎట్లా చూడొచ్చు అంటారు ఇదంతా?
నిన్న సీతక్క గారు కూడా మాట్లాడుతూ ఇట్లా ఒక మహిళ పట్ల ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు అని అన్నారు. మరి అదే మహిళ ఇంకొక మహిళ గురించి మాట్లాడినప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు వాళ్ళ నాయకులందరూ? కేవలం ఆమె గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? మేము అంటున్నాం కదా, ఖచ్చితంగా కొండా సురేఖ గారి మీద ఏదైతే వ్యాఖ్యలు చేసారో, సీతక్క గారి మీద కూడా ఏమైతే వ్యాఖ్యలు చేసారో అవన్నీ కూడా మేము తీవ్రంగా ఒక మహిళగా ఖండిస్తున్నాం, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the party.
అంటే గతంలో ఇదే సీతక్క కావచ్చు కేటీఆర్ మీద ఇది ఉమెన్ కమిషన్ కూడా కంప్లైంట్ చేసింది, తీవ్రంగా విమర్శించింది. ఈరోజు అదే కొండా సురేఖ ఈ మన ఏదైతే సమంతన్ అన్నదో ఆ నేపథ్యంలో ఆమె మళ్ళీ రివర్స్గా కేటీఆర్ని దూషిస్తున్న సంఘటనలు చూసినాం.
అదే కదా, ఇప్పుడు వాళ్ళు మాట్లాడితే కరెక్ట్, మేము మాట్లాడితే తప్పు. అంటే వాళ్ళు అంటే ఏకపక్షం ఒక సైడే ఉన్నారు వాళ్ళు. అంటే వాళ్ళ పార్టీ నాయకులు ఒకవేళ ఏమైనా మాట్లాడితే అదేమో రామాయణం చదువుతున్నట్టుంది, మేము ఏదైనా మాట్లాడితే ఏదో బూతులు మాట్లాడినట్టు వాళ్ళకి అనిపిస్తుంది. సో ఇట్లాంటిది కరెక్ట్ కాదు. ఒక పొజిషన్లో ఉన్నప్పుడు ఎవరికి ఏ మహిళకైనా ఇబ్బంది వస్తే ఆమె రియాక్ట్ అవ్వాల్సిందే. మొన్నటిదాకానేమో అధికారం లేనప్పుడేమో అన్ని విషయాలలో మాట్లాడే వ్యక్తులు ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక కేవలం వాళ్ళ పార్టీ గురించి వాళ్ళ గురించే మాట్లాడుతున్నారు. సో ఇంకొక మహిళ మర్యాదను కూడా కాపాడే హక్కు వాళ్ళకు ఉంది. సో డెఫినెట్గా ఇది దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఏదైతే ఇప్పుడు అధికారంలో ఉన్నారో మహిళల గౌరవాన్ని కాపాడుతూ అన్ని ఎవ్వరు ఏ మాటలన్నా కూడా రెస్పాండ్ కావాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.